నమస్తే, welcome to our channel. మాజీ మంత్రి, వైసీపీ కీలక నేత విడదల రజని ప్రస్తుతం సోషల్ మీడియాలో తీవ్రంగా ట్రోల్ అవుతున్నారు. మరి అసలు వైసీపీలో ఉన్నప్పటికీ కూడా అందరికీ కూడా ఆమె హుందాతనం అది నచ్చేది. కానీ ఇప్పుడు ఆమె ప్రవర్తించిన తీరు అసలు ఎవరికీ నచ్చడం లేదు అంటూ కామెంట్స్ కూడా వినిపిస్తున్నాయి. ఇంతకీ ఆమె ఏం చేశారు? తన పిఏని అరెస్ట్ చేసే సమయంలో ఎందుకు ఆమె ఆ విధంగా బిహేవ్ చేశారు? ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Social Activist Sreeleela గారు. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
విడదల రజని ఈమె వైసీపీలో ఉన్న ఎన్ని అక్రమాలు చేసినా ఆమె ఉండే హుందాతనానికి అందరికీ కూడా ఒక గౌరవం. కానీ ఆమె తన పిఏని శ్రీకాంత్ రెడ్డిని అరెస్ట్ చేస్తున్న సమయంలో ఆమె బిహేవ్ చేసిన విధానానికి ప్రస్తుతం ఆమె తీవ్రంగా ట్రోల్కి గురవుతున్నారని చెప్పొచ్చు. అసలు ఈ కారు నాది, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, అసలు ఏం కేసు, ఏం కేసులు లేవు, అక్రమ కేసులు అంటూ ఆమె వ్యాఖ్యానించిన తీరును కానివ్వండి, పోలీసులను అడ్డుకున్న తీరును కానివ్వండి, ఏ విధంగా చూడాలి? ఒక మంత్రిగా బాధ్యతలు నిర్వర్తించిన ఆమె ఈ విధంగా ప్రవర్తించడాన్ని ఏ విధంగా చూడాలంటారు?
ఇక్కడ దొంగలు దొంగలను దాచిపెట్టిన వాళ్ళని ఏమంటారు? మరి వాళ్ళ మీద కూడా కేసు పెట్టాలని ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కోరుకుంటున్నారు. అంటే ఒక ముద్దాయిని, అంటే ఒక ఏదైనా ఒక కేసులో ముద్దాయిగా ఉన్న వ్యక్తిని కాపాడటానికి ప్రయత్నిస్తే పోలీసుల నుంచి, అంటే ఇక్కడ ఒక దొంగని పోలీసుల నుంచి రక్షిస్తుంది ఈవిడ, అరెస్ట్ చేయించాల్సింది పోయి. మరి ఒకప్పుడు ప్రజాప్రతినిధులుగా ఉన్న వీళ్ళు ఇలాంటివి అంటే మనం ప్రజలకు ఏ విధమైన మెసేజ్ ఇస్తున్నాము అనేది, అంటే దొంగలను రక్షించాలా? అంటే దొంగలు అంటే ఇప్పుడు పోలీసులు ఎందుకు వచ్చారు? ఏదో వాళ్ళ మీద అభియోగాలు, ఆరోపణలు మరి నిరూపించడం ఇవన్నీ జరిగితేనే వాళ్ళు వచ్చి అరెస్ట్ వారెంట్ తీసుకొని మరి ఈ విధంగా రెండు కేసులు ఉన్నాయి, మరి అనుచిత పోస్టులు సోషల్ మీడియా వేదికగా ఎంత దుర్మార్గమైన చర్య చేస్తున్నారంటే వీళ్ళు. మరి వాళ్ళ ఇంట్లో ఆడపిల్లలు లేరా? కన్న తల్లి, తోడబుట్టిన చెల్లి, కట్టుకున్న భార్య, కడుపును పుట్టిన ఆడపిల్లలు, మరి ఇంతమంది సొసైటీలో వాళ్ళ చుట్టూతోనే ఒక ఇంట్లోనే ఇంతమంది ఆడపిల్లలు ఉంటే మరి మరి వేరొక ఆడపిల్లని మనం ఏ విధంగా ఈ విధంగా మాట్లాడగలుగుతామనే ఆలోచన కూడా లేకుండా కనీసం వీళ్ళు వ్యవహరించిన శైలి. మరి ఎవరైతే శ్రీకాంత్ రెడ్డి ఉన్నాడో మరి అతను ఎందుకు అరెస్ట్ చేయబడ్డాడు అని అంటే ఈవిడ ఎందుకు ఉలిక్కి పడింది, మరి ఈవిడ ఆ విధంగా సిఐ గారు సిఐ గారు అంటూ మరి ఎందుకు ఆ విపరీతమైన చర్య చేసింది అని అంటే అక్కడుంది గతంలో వైసీపీ సంబంధించిన సోషల్ మీడియా కానివ్వండి, లేకపోతే వాళ్ళ ఏదైతే డైలీ ఒక పాంప్లెట్ పేపర్ ఇంకోటి ఉందో అది కానివ్వండి, వాళ్ళ గురించి మాత్రమే వాళ్ళు పాజిటివ్గా రాసుకుంటారు. మరి ఈ ఛానల్ కానివ్వండి, వాళ్ళందరూ కూడా ఏం చేస్తున్నారంటే ఒక ఇరవై ఐదు సెకండ్ల ఒక వీడియో రిలీజ్ చేసి అప్పట్లో మరి విడదల రజనీ మీద ఏదో పోలీసులు దాడి చేశారన్నట్లుగా సృష్టించి ఆడవాళ్ల మీద మరి ఇట్లాంటి చర్య అయిందేనా మరి కూటమి ప్రభుత్వానికి అన్నట్లు ఏదేదో ఆరోపణలు వాళ్ళు చేసే మాటలు అవన్నీ చేశారు. అప్పుడు మరి ఎవరైతే వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన రోజారెడ్డి, మరి శ్యామల, అలాగే కొంతమంది మాట్లాడిన తీరు, మేము సత్యభామల్లాగా వస్తాము అన్నట్లుగా. వాళ్ళు సత్యభామలు కాదు అసత్యభామలు అన్న సంగతి మర్చిపోయి వాళ్ళు మాట్లాడారు. అంటే స్త్రీ అంటే ఏంటి అనేది కూడా మర్చిపోయిన రోజారెడ్డి లాంటి వాళ్ళు కూడా స్త్రీలను గౌరవించడం మర్చిపోయారు అని చెప్పి కూటమి ప్రభుత్వం గురించి మాట్లాడటం సిగ్గుచేటు. నిజంగా సిగ్గుపడాలి ఆ మాట్లాడటానికి ఆవిడకి హక్కు అర్హత ఉందా అని. మరి అలాంటి విడదల రజని ఎవరైతే ఉన్నారో ఆవిడ ఏమని ఆరోపణలు అంటే ఆవిడనేదో ఇబ్బంది గురి చేసి, అక్కడ లేడీస్ కానిస్టేబుల్ ఉన్నారు, అందరూ ఉన్నారు, ఇబ్బంది ఏమి లేదు. మరి ఎవరైతే ఆవిడ కారులో ఉన్న శ్రీకాంత్ రెడ్డి అంటే ఇక్కడ విషయం శ్రీకాంత్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి వచ్చిన పోలీసులు ఎంత లెక్క తీసుకెళ్లారంటే ఆడవాళ్ళ మీద అఘాయిత్యాలని, లేకపోతే ఆవిడ మీద ఇబ్బంది గురి చేస్తున్నారని, లేకపోతే కూటమి ప్రభుత్వం కక్షపూరిత రాజకీయాలు చేస్తుందని, కక్షపూరితంగా కేసులు పెడుతున్నారని. అక్కడ దొంగోడిది అయిపోయింది. వాడు దొంగతనం చేశాడా, లేకపోతే ఇంకోటి చేశాడా, లేకపోతే అనుచితమైన పోస్టులు పెట్టాడా, ఇవన్నీ పక్కకి వెళ్ళిపోయినాయి. ఎంతసేపటికి వీళ్ళు తీసుకొచ్చిన ఎలిగేషన్ ఏంటంటే ఎంతసేపటికి ఆడవాళ్ళని ఏదో అంటున్నారు, మరి కూటమి ప్రభుత్వం అరెస్టులే ధ్యేయంగా పరిపాలన సాగిస్తుందని, ఇవి మాత్రం హైలైట్ చేయడానికి వాళ్ళ ప్రయత్నం జరిగింది. కానీ అసలు శ్రీకాంత్ రెడ్డి అనే వ్యక్తిని ఎందుకు ఆవిడ అరెస్ట్ చేస్తుంటే గగ్గోలు పెట్టింది? మరి వాళ్ళ
పిఏ మరిది అరెస్ట్ అయినప్పుడు కూడా అసలు ఆమె స్పందించలేదు. ఆమె పైన ఆరోపణలు వచ్చినప్పుడు కూడా ఆమె ఏదో ప్రెస్ ముందు వచ్చి నన్ను నేను ఒక బీసీ మహిళను, నన్ను ఈ విధంగా అక్రమ కేసులు బనాయిస్తున్నారు అన్నది తప్పిస్తే ఇంత ఇదిగా మాట్లాడలేదు. కానీ ఇప్పుడు ఎందుకు ఆమె ఈ విధంగా ప్రవర్తించాల్సిన అవసరం వచ్చిందంటారు?
ఏమంటున్నావు అంటే ఇక్కడ ఎంతసేపటికి వాళ్ళు చేసిన అధికారంలో ఉన్నప్పుడు చేసిన అన్యాయాలు, అక్రమాలు, దోపిడీలు, దందాలు, హింసాకాండ ఏదైతే ఉందో అదంతా క్వశ్చన్ చేసినప్పుడు మాత్రం బీసీ సామాజిక వర్గం ఆడవాళ్ళు మరి అన్యాయంగా కేసులు పెట్టారనే మాటలు వస్తున్నాయి తప్పించి వాళ్ళు చేసిన అన్యాయం ఏంటి అప్పుడు ప్రజలకి అధికారంలో ఉన్నప్పుడు, వాళ్ళు చేసిన దోపిడీ ఏంటి మరి అధికారంలో ఉన్నప్పుడు అంటే ఈ రోజున ఒక్కొక్కటిగా బయటకు వస్తుంటే మరి ఆవిడ వాళ్ళ మరిదిని కూడా అరెస్ట్ చేసినప్పుడు ఒక్క ప్రెస్ మీట్ పెట్టడం, అదేవిధంగా మీడియా ముందుకొచ్చి మాట్లాడటం చేయని విడదల రజని ఎందుకు శ్రీకాంత్ రెడ్డి అరెస్ట్ అప్పుడు అంత వీరంగం చేసింది రోడ్డు మీద అనేది ఈ రోజున ప్రజలందరికీ కూడా వచ్చిన ఆలోచన. వాళ్ళకు కూడా మరి డౌట్ వస్తుంది కదా, మరి సొంత మరిది అంతకుముందు మా మరిదిని మా మామగారిని అంటే మరి ప్రత్తిపాటి పుల్లారావు గారు ఇరవై ఐదు సంవత్సరాలు మేమే ఉంటాం రాజకీయాల్లో, అలా చేస్తాం ఇలా చేస్తాం అని చెప్పేసి గతంలో మాట్లాడారు. మరి అరెస్ట్ అయిన తర్వాత ఒక్క మాట మాట్లాడలేదు. మరి అదేవిధంగా శ్రీకాంత్ రెడ్డిని ఎందుకు తన కారులో దాచిపెట్టేసి డోర్ ఓపెన్ చేయకుండా అక్కడ ఉన్న పోలీసులు ఎవరైతే ఉన్నారో అరెస్ట్ చేయడానికి వచ్చిన వాళ్ళని ఎందుకు ఇబ్బంది గురి చేశారు, ఎంత టైం వేస్ట్ చేశారు అక్కడ, ఎంతసేపు వాళ్ళతో ఆర్గ్యుమెంటు అంటే ఇక్కడ ఈవిడ వీరంగం ఏదైతే ఉందో విడదల రజని వీరంగం వినోదాన్ని ప్రజలకు ఇచ్చింది కానీ ఎక్కడా కూడా సానుభూతి అనేది లేదు. ఎందుకంటే అక్కడ జరుగుతుంది న్యాయమైన అరెస్టు, ప్రజలందరూ కూడా ఇబ్బంది పడ్డారు. మరి కోడిగుడ్లు స్కామ్ అన్నారు. అదేవిధంగా ఈవిడ ఒకప్పుడు ఆరోగ్య శాఖ మంత్రిగా చేసింది వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు. అప్పుడు ఎక్స్పైరీ డేట్కి దగ్గరలో ఉన్న మెడిసిన్ ఏదైతే ఉందో అది కొనుగోలు చేసి అమ్మేయటం, అంటే తక్కువ రేటుకి కొనేసి ఆ దాని మీద ఉన్న దానికన్నా కూడా దీంట్లో వాళ్ళు ప్రైస్ ఒకటి పెట్టేసుకుని దాని ప్రకారం అమ్మేయటం. అదేవిధంగా one zero eight one zero ఎయిట్లో కూడా అప్పటికప్పుడు యాక్సిడెంట్ అయ్యి వచ్చినప్పుడు మనం సడన్గా ఫోన్ చేసి ఒక ప్రాణాన్ని కాపాడే ఉద్దేశంతో మనం ఉంటాం. వాళ్ళేమో ఆ ప్రాణంతో వాళ్ళు పైసలు ఎలా వసూలు చేస్తుందన్న ఉద్దేశంతో ప్రైవేట్ హాస్పిటల్తో టైఅప్ అవటం.
ఇక్కడ ఇంకొకటి మేడం, చేబ్రోలు కిరణ్ అరెస్ట్ అయినప్పుడు గోరంట్ల మాధవ్ పోలీసుల నిధులను అడ్డుకునే ప్రయత్నం చేశారని చెప్పి ఆయన అరెస్ట్ చేయడం జరిగింది. తర్వాత రిమాండ్ విధించడం జరిగింది. సేమ్ అదే విధంగా విడదల రజనీని ఎందుకు అరెస్ట్ చేయరు అనే డిమాండ్ వినిపిస్తుంది. ఇప్పుడు కూడా పోలీసుల విధులను అడ్డుకునే ప్రయత్నం చేశారు ఆమెని, ఆమెను అరెస్ట్ చేయాలి అనే డిమాండ్ వినిపిస్తుంది. ఇది కరెక్టే అంటారా?
కొంతమంది ప్రజలు అడుగుతున్నారు, అంటే గోరంట్ల మాధవ్ని అరెస్ట్ చేశారు, మరి రజనీని ఎందుకు అరెస్ట్ చేయలేదు అని. అంటే స్త్రీ అని సానుభూత లేకపోతే ఇంకేంటి అనేది ఒక క్వశ్చన్ వస్తుంది. కానీ ఇక్కడ కొంతమంది నుంచి వచ్చిన ఆన్సర్ ఏంటంటే, మరి ఆవిడ స్త్రీ అని కాదు, లేకపోతే గతంలో మాజీ ఎమ్మెల్యేనో ఎం మరి మంత్రినో కాదు, ఆవిడ మీద ఇంకా కేసులు ఉన్నాయి. మరి గోరంట్ల మాధవ్ వెంటనే బెయిల్ తీసుకొని బయటకు వచ్చేసాడు. ఆ విధంగా బెయిల్ తీసుకొని బయటకు వచ్చేస్తే వీళ్ళ మీద కేసులు ఎందుకు, వీళ్ళు చేసిన అక్రమాలు అన్యాయాలు ఎలా బయటకు వస్తాయి? ఈ రోజున వాటన్నిటి మీద కూడా ఒక విచారణ జరుగుతుంది. అదంతా ఏదైతే ఉందో పూర్తిగా విచారణ అంతా కంప్లీట్ అయిన తర్వాత అప్పుడు అరెస్ట్ వారెంట్తో వెళితే వీళ్ళకి ముందస్తు బెయిల్కి కూడా అప్లై చేసుకునే వీలు లేకుండా చేయాలి. ఇట్లాంటి వాళ్ళు మరోసారి దొంగల్ని కాపాడటం, వీళ్ళు చేసిన దొంగతనాలు కూడా బయటపడకుండా ఉండటానికి ప్రయత్నం చేయకుండా ఇంకొకరు అట్లాంటి వాటికి పాల్పడకుండా ఉండాలంటే ఖచ్చితంగా పగడ్బందీగా బంధించాలి. మరి అంతే, ఇట్లాంటి వాళ్ళని ఎందుకు వదిలిపెట్టాలి అనేది ఈ రోజున ప్రజలందరూ కూడా వాళ్ళ నుంచి వస్తున్న వాయిస్. ఎన్ని రకాలుగా మేము ఇబ్బందులు పడ్డాం, ఎన్ని విధాలుగా మమ్మల్ని ఇబ్బందులకు గురి చేశారు. అంటే కోడిగుడ్లలో స్కాము, మెడిసిన్లో స్కాము, మరి అదేవిధంగా చూసుకుంటే ప్రజలకు ఇచ్చిన భూములు మరి ఏవైతే ఉన్నాయో వాటిల్లో కూడా ప్రభుత్వానికి చెప్పింది ఒక రేటు, విడదల రజని తీసుకున్నది ఒక రేటు, అక్కడ రైతులకు ఇచ్చింది ఒక రేటు. మరి ఇన్ని విధాలుగా వీళ్ళు చేసిన పరిపాలన ఇంత అన్యాయంగా ఇంత దౌర్జన్యంగా ఉంటే మరి ఏ విధంగా వీళ్ళని ప్రజలు ఆశీర్వదిస్తారు? కాబట్టి కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించారు, వీళ్ళని పదకొండుకు పరిమితం చేసి పక్కన కూర్చోబెట్టారు. ఇట్లాంటి వ్యక్తుల్ని ఈ రోజున గగ్గోలు పెడుతున్నారు. ఏంటంటే మమ్మల్ని అన్యాయంగా అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారని. ఎందుకు గగ్గోలు పెడుతున్నారంటే వాళ్ళు చేసిన అన్యాయాలు అన్నీ బయటకు వస్తున్నాయి. అవి వినిపించకుండా ఉండటానికి వీళ్ళ అరుపులు అడ్డుగా వేస్తున్నారు ప్రజలకి, ప్రభుత్వానికి, అదేవిధంగా న్యాయస్థానానికి మధ్య. కాబట్టి ఆ అడ్డుగోడల్ని తొలగించాలంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా వాయిస్ ఇవ్వాలి. అసలు ఏం జరిగింది, ఏం జరగబోతుంది, ప్రజలకు అన్యాయం ఎందుకు జరిగింది, మరి దాంట్లో ఉన్న కర్మ కర్త క్రియ ఉన్న వాళ్ళందరూ ఎవరు? కాబట్టి ఇట్లాంటి విడదల రజని లాంటి వాళ్ళు కాదు, ఇంకా వాళ్ళ పిఏ శ్రీకాంత్ రెడ్డి లాంటి వాళ్ళు కాదు, ఇంకా ఉన్నారు కోకొల్లలు వస్తూ ఉన్నారు ఒక్కొక్కరుగా. అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఇంత భయంకరమైన దోపిడీ జరిగిందా?
అంటే అడ్డదారులు, దొడ్డుదారులు విన్నాం, కానీ వీళ్ళు కొత్తగా కనిపెట్టింది ఏంటంటే దోపిడీదారులు. అందరూ కూడా తల ఒక దారి ఎంచుకున్నారు దోపిడీకి. ఇట్లాంటి దోపిడీదారుల్ని ఎందుకు వదిలేయాలి? కాబట్టి ఖచ్చితంగా కఠినమైన శిక్ష విధించాలి. అలా కఠినమైన శిక్ష విధించాలంటే కొంచెం టైం, విచారణలు, మరి ఏం జరుగుతుంది, ఎంత లోతుగా వీళ్ళు చేసినవన్నీ కూడా ఒక్కొక్కటిగా తీసి బయటికి ఖచ్చితంగా పగడ్బందీగా బంధించటం అయితే ఖాయం.
మరి మొత్తానికి గత ప్రభుత్వ హయాంలో చేసినటువంటి అక్రమాలకు, దౌర్జన్యాలకి ప్రతి ఒక్కరికి కూడా కఠిన శిక్ష పడుతుందని చెప్పి మేడం చెప్తున్నారు. Thank you madam.
నమస్తే.